ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అంటూ తనూజనే నిర్ణయించేస్తుంది లైవ్లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే రీతు తనూజ వీళ్ళిద్దరూ గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. ఇక ఇందులో భాగంగానే రీతు అంటుంది, నిన్న సంజన ఏవైతే ఆ మాటలు మాట్లాడారో అవి నాకు చాలా బాధ అనిపిస్తుంది. నాకే ఇంత బాధ అనిపిస్తుంది అంటే మా మమ్మీ ఇంకెంత బాధపడి ఉంటుందో అంటూ చాలా ఫీల్ అవుతూ చెప్తుంది తనూజకి. అయితే తనూజ అంటుంది, ఆంటీకి తెలుసులే అబ్బా ఎవరు ఎలాంటోళ్ళు అంటే, మా అమ్మ నన్ను ఏదో అంటే నేనేదో తప్పు చేశానని ఫీల్ అవ్వడం కాదు తనూజ, కానీ ఇంత పెద్ద రియాలిటీ షోలో అలాంటి స్టేట్మెంట్ చేయడం ఎంతవరకు కరెక్టు అంటే ఆ దానికి తనూజ మాట్లాడుతుంది, ఏది ఏమైనా సరే సంజన గారికి ఇమాన్యుయల్ తప్ప హౌస్లో ఇంకెవ్వరూ కనిపించరనే చెప్పాలి. ఇమాన్యుయల్ ఒక్కడే తనకి మంచి చేస్తున్నాడనే భావనలో ఉంది. ఓకే, సో నేనేమో నాకు ఎంతో ఇష్టమైన కాఫీని సాక్రిఫైస్ చేశాను, నువ్వేమో నీకెంతో ఇష్టమైన హెయిర్ని సాక్రిఫైస్ చేసావు. ఆఖరు పాపం ఆవిడ కోసం ఆవిడ ఫ్యామిలీ మెంబర్ వాయిస్ వినడానికి బర్నీ గారు కూడా ఆయనకి ఎంతో ఇష్టమైన బాక్స్ని ఓపెన్ చేశారు. సో ఇవన్నీ కూడా ఆవిడకి సాక్రిఫైస్గా అనిపించలేదు, ఏదో మనం సింపతి గేమ్ ఆడుతున్నాము అని అనుకుందో ఏంటో. సో నిన్న బర్నీ సార్ను కూడా గేమ్లో నుంచి కెప్టెన్ని తీసేశారంటూ నామినేషన్ చేసింది. ఏది ఏమైనా సరే సంజనాకి వారానికి ఒక రోజులా ఉండటం అలవాటు అయిపోయింది రీతు అంటూ తనూజ చెప్పుకొస్తుంది. అయితే రీతు అదే కదా ప్రతి వారం ఒకళ్ళు ఒకలాగా చేస్తుంది, అసలు ఆమె మెంటాలిటీ ఏంటో కూడా నాకు అర్థం కాలేదు అంటే తనూజ అంటుంది, నీది కూడా తప్పుంది, ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకో, ఎవరైనా ఏ ఆడపిల్ల అయినా సరే మనల్ని అవతలో అటాక్ చేసినప్పుడు మనం కన్నీటితో సమాధానం చెప్తే అది సింపతిగా ఉంటుంది. ఏడకండానే మనం ఏంటో అనేది వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్పినప్పుడే మనం కరెక్ట్ అవుతాము. అంతేగాని వాళ్ళన్న మాటలకి మనం ఏడిస్తే ఆహా వీళ్ళు ఏడుస్తున్నారు కదా అని ఇంకొక రోజు ఇంకొన్ని మాటలని మనల్ని ఇంకా కొంచెం ఏడిపిస్తూ ఉంటారు. అది మర్చిపోకు రీతు, నేను హౌస్లోకి వచ్చినప్పుడే ఆ నిర్ణయం తీసుకున్నాను. నేను చాలా ఎమోషన్, కానీ హరితమ్మ నాకు చెప్పిన మాటల వల్లే నా ఎమోషన్స్ని నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. ఏది ఏమైనా సరే సంజనా గారు అలా అనడం, ఒక అమ్మాయిని అంతలా బ్యాట్ చేయడం హండ్రెడ్ పర్సెంట్ తప్పే. అది నేనే కాదు, ఎంతో ఇష్టమైన తన కొడుకు ఇమాన్యుయల్ ఉన్నాడు కదా, ఇమాన్యుయల్ కూడా చెప్పినప్పటికీ ఆమె స్టాండ్ తీసుకోలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఆవిడకి రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేసిన తప్పు లేదు అంటుంది తనూజ. మరి మీరేమంటారు? తనూజ అన్న మాటలు కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.